నస్కల్ గ్రామము, పరిగి మండల్, ఎస్సీ సప్లాన్ కింద పది లక్షలు మంజూరైనాయి. అయితే రామ్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత పది లక్షలు మంజూరు చేసి మాకు ఎస్సీ సప్లాన్ నిధులు ఇవ్వడం జరిగింది. పరశురామ్ రెడ్డి చొరవతో ఈ పని స్టార్ట్ చేసినాము. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ సీసీ రోడ్లు లేవు, మోరీలు లేవు, అసలు ఎవరు పట్టించుకునే నాదుడే లేదు.
అభివృద్ధి
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు వచ్చిన తర్వాత మాకు ఎస్సీ సప్లాన్ కింద పది లక్షలు మంజూరైనాయి. మూడు రోజుల నుంచి పని జరుగుతున్నది. ఈ రెండు రోజుల్లో పని ముగుస్తుంది.
ఇచ్చిన పరశురామ్
రామ్మోహన్ రెడ్డికి, మా మార్కెట్ చైర్మన్ పరశురామ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. నేను మీ ఆనంద్, నస్కల్, పరిగి మండల్, కాంగ్రెస్ పార్టీ మండల్ వైస్ ప్రెసిడెంట్ ఆనందం.
మాది నస్కలు. నేను ఇందిరమ్మ కమిటీ నెంబర్ను అంజయ్యను. నేను మాకు ఎస్ఆర్ ప్లాను పది లక్షలు వచ్చింది. నందం నేను కలిసి అభివృద్ధి చేస్తున్నాం. మంచిగా మాకు నిధులు ఇస్తున్నాడు సారు రామ్మోహన్ రెడ్డి సారు, పరశురామ్ రెడ్డి మాకు సహకరిస్తున్నాడు. మీరు ఏం పనులైనా చేపియండి, నేను చేయగలుగుతానంటని చెప్పి సార్ ఆమోదించిండు. మాకు మేము చేపిస్తున్నాం. సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. సార్ మాకు ఇట్లనే ఇంకా పనులు మాకు ఇవ్వాలి, మేము ఊరు అభివృద్ధి చెందుకునాలి. మీకు ఎలక్షన్ ద్వారా కాదు ఏదైనా కానీ మేము మెజార్టీతో తెస్తాము, మేము పనులు చేసుకుంటాం సార్ అని ధన్యవాదాలు తెలుపుకుంటాం.